మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా తన కొత్త చిత్రం అరణ్మనై ఫోర్ విడుదల కోసం ఎదురుచూస్తుంది. హర్రర్ కామెడీగా తెరకెక్కిన ఈ చిత్రంలో తమన్నాతో పాటు రాశి ఖన్నా కూడా నటించింది. అయితే తాజాగా ఓ బెట్టింగ్ యాప్కి సంబంధించిన కేసులో తమన్నాకి నోటీసులు వచ్చాయి. ఆ వివరాలేంటో చూద్దాం. తమన్నాకి మహారాష్ట్ర సైబర్ క్రైమ్ పోలీసులు ఈ మేరకు నోటీసులు జారీ చేశారు. I P L two thousand twenty three మ్యాచ్ల నిబంధనలకు విరుద్ధంగా ఫెయిర్ ప్లే యాప్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. తాజాగా ఈ యాప్ను తమన్నా ప్రమోట్ చేసింది. దీంతో ఈ నెల ఇరవై తొమ్మిదిన విచారణకు హాజరు కావాల్సిందిగా పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. తమన్నా చేసిన ప్రమోషన్ వల్ల తమకి కోట్లాది రూపాయల నష్టం వాటిల్లిందని వయాకామ్ ఫిర్యాదు చేసింది. ఐపీఎల్ డిజిటల్ ప్రసార హక్కులను వయాకామ్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. వయాకామ్ ఫిర్యాదు ఆధారంగా మహారాష్ట్ర సైబర్ సెల్ ఫెయిర్ ప్లే యాప్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ విషయంపై మరింత దర్యాప్తు చేయడానికి తమన్నాను విచారించడానికే నోటీసులు పంపినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు ఇదే కేసులో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్కు కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై మూడున విచారణకు హాజరు కావాలని చెప్పినా సంజయ్ దత్ హాజరు కాలేదు. దీనిపై వివరణ కూడా ఇచ్చారు. ఆ రోజు తాను ముంబైలో లేనని, తన వాంగ్మూలాన్ని నమోదు చేసేందుకు మరో తేదీని సూచించాలని ఆయన కోరారు. Indian Premier League two thousand twenty three fair play app చట్టవిరుద్ధంగా ప్రదర్శిస్తుందని, ఈ కారణంగా తమకు వంద కోట్ల వరకు నష్టం వాటిల్లిందని వయాకామ్ ఫిర్యాదులో పేర్కొంది.